క్రైస్తవులు ప్రభు యొక్క నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన వాక్య ధ్యానం కీర్తనల గ్రంథము ముప్పై ఒకటవ కీర్తన, దావీదు కీర్తన. యెహోవా, నీ శరణుజొచ్చియున్నాను, నన్నెన్నడను సిగ్గుపడనీయకుము. నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము. నాకు నీ చెవియొగ్గి నన్ను త్వరగా విడిపించుము. నన్ను రక్షించుటకు నాకు ఆశ్రయ శైలముగాను ప్రాకారము గల ఇల్లుగాను ఉండుము. నా కొండ, నా కోట నీవే. నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపించుము. నా ఆశ్రయదుర్గము నీవే. నన్ను చిక్కించుకొనుటకై శత్రువులు రహస్యముగా ఒడ్డిన వలలో నుండి నన్ను తప్పించుము. నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. యెహోవా సత్యదేవ, నన్ను విమోచించువాడవు నీవే. నేను యెహోవాను నమ్ముకొని ఉన్నాను. వ్యర్థమైన దేవతలను అనుసరించువారు నాకు అసహ్యులు. నీవు నా బాధను దృష్టించి ఉన్నావు, నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు. కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించెదను. నీవు శత్రువుల చేత నన్ను చెరపట్టలేదు, విశాల స్థలమున నా పాదములు నిలువబెట్టితివి. యెహోవా, నేను ఇరుకున పడి ఉన్నాను, నన్ను కరుణింపుము. విచారము వలన నా కన్ను క్షీణించుచున్నది, నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నవి. నా బ్రతుకు దుఃఖముతో వెళ్ళబుచ్చుచున్నాను. నిట్టూర్పులు విడుచుటతో నా ఏండ్లు గతించుచున్నవి. నా దోషమును బట్టి నా బలము తగ్గిపోవుచున్నది, నా ఎముకలు క్షీణించుచున్నవి. నా శత్రువులందరికీ నేను నిందారహితుడనై ఉన్నాను. నా పొరుగు వారికి విచారణ కారణముగా ఉన్నాను. నా నెలవరులకు భీకరునై ఉన్నాను. వీధిలో నన్ను చూచువారు నా ఎదుట నుండి పారిపోవుదురు. మరణమై స్మరణకు రాకున్న వాని వలె మరవబడితిని, ఓటి కుండ వంటి వాడనైతిని. అనేకులు నా మీద దురాలోచనలు చేయుచున్నారు, నాకు ప్రాణహాని చేయుటకు యోచించుచున్నారు. వారు గుసగుసలాడుట నాకు వినబడుచున్నది, నలుదిశలను నాకు భీతి కలుగుచున్నది. యెహోవా, నీయందు నమ్మికయుంచి ఉన్నాను, నీవే నా దేవుడవని నేను అనుకొనుచున్నాను. నా కాలగతులు నీ వశములో నున్నవి. నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షింపుము, నన్ను తరుమువారి నుండి నన్ను రక్షింపుము. నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము, నీ కృపచేత నన్ను రక్షింపుము. యెహోవా, నీవు మొర్రపెట్టి యెహోవా, నీకు మొర్రపెట్టియున్నాను, నన్ను సిగ్గునొంద నీయకుము. భక్తిహీనులు సిగ్గుపడుదురుగాక, పాతాళమునందు వారు మౌనులైయుందురుగాక. అబద్ధికుల పెదవులు మూయబడునుగాక. వారు గర్వమును అసహ్యమును అగపరచుచు నీతిమంతుల మీద కఠోరమైన మాటలు పలుకుదురు. నీయందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. మనుషుల కపటోపాయములు వారిని అంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు. వాత్కలహము మాన్పి వారిని గుడారములో దాచుచున్నావు. ప్రాకారము గల పట్టణములో యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపియున్నాడు. ఆయన స్తుతినొందునుగాక. భీతి చెందినవాడనై నీకు కనబడకుండా నేను నాశనమైతిననుకొంటిని. అయినను నీకు నేను మొర్రపెట్టగా నీవు నా విజ్ఞాపనల ధ్వని నాలకించితివి. యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి. యెహోవా విశ్వాసులను కాపాడును. గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును. యెహోవా కొరకు కనిపెట్టువారలారా, మీరందరూ మనస్సున ధైర్యం వహించి నిబ్బరముగా నుండుడి. ఇదే మాట కీర్తన గ్రంథం ఇరవై ఏడవ కీర్తనలో ఆఖరి వచనం కూడా ఈ మాటలతోనే ముగించబడుతుంది. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుడి. ఈ మాట ఎవరికి చెప్తున్నాడు? సర్వ సమాజమా అని చెప్పడం లేదు, కానీ యెహోవా కొరకు కనిపెట్టు వారలారా, యెహోవా కొరకు కనిపెట్టు వారలారా, ప్రభు వైపు ఎవరైతే కనిపెడుతూ చూస్తూ ఉంటారో వారితో చెప్తున్నాడు, నువ్వు నిబ్బరం కలిగి ఉండు, నేను నీ ఎడల కార్యం చేసేదను. దేవుడు చేయగలిగిన వాడు. అయితే మన నిబ్బరాన్ని విడిచిపెట్టుకుంటున్నాం. గాలికి చెదిరిన పొట్టు వలె మన యొక్క నమ్మకాన్ని దృఢంగా పట్టుకోలేక మనం చేజారిపోతూ ఉన్నాం. అందుకే ప్రభు అంటున్నాడు, యెహోవా కొరకు కనిపెట్టువారలారా. కనిపెట్టే వారికి మాత్రమే చెప్తున్నాడు ఈ విషయంలో మాత్రం.
కనిపెట్టలేక మన సొంత యొక్క ఉద్దేశాలని మన జీవితంలో చేసుకుని మనం ఎంతగా నష్టపోతున్నామో ప్రతి ఒక్కరూ కూడా అనుభవపూర్వకముగా ఉన్నవారమే కనుక ఇది మొదలుకొని.
ధైర్యం కలిగి నిబ్బరంగా ఉందాం. దేవుని యొక్క కృపలు, ఆయన చేయి యొక్క కార్యాలని మన జీవితాల్లో పొందుకుందాం. Praise the lord.